హాయ్ అండి అందరికీ. ఇదైతే శ్రీ సువర్చల సమేత ఆంజనేయస్వామి టెంపుల్లో సుందరకాండ హోమం అన్నమాట. సుందరకాండ పారాయణం చేస్తూ హోమం చేస్తున్నారు. ఓ పక్కన పారాయణం చెప్తున్నారు. సుందరకాండ స్వర్గలని లాస్ట్ డే అనమాట ఇది. ఇది అయిపోయాక ఇది 3 డేస్ జరిగింది. సుందరకాండ హోమంతో పాటు పారాయణం రెండు కూడా 3 డేస్ అయితే 3 డేస్ లాస్ట్ డే అనమాట. ఇది కంప్లీట్ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో గుడి అయితే. ఇది పాచాపురం అండి, బంటుమిల్లి దగ్గర శ్రీ సువర్చల సమేత ఆంజనేయస్వామి టెంపుల్. చాలా ఎంతో ఆనందంగా ఆహ్లాదకరమైన వాతావరణం, ఆనందకరమైన వాతావరణం, చాలా బాగుంటుందండి. ఈ టెంపుల్ చుట్టుపక్కల కూడా చక్కగా పచ్చని చెట్లతోటి చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో వాతావరణం అంతా కూడా. ఇక్కడైతే మాకు 4 డేస్ జరిగినాయి పూజలు. ఈ 4 డేస్ కూడా ఇక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేశారండి. వచ్చిన భక్తులకి ఏ విధమైన అసౌకర్యం లేకుండా భోజనాలు కూడా ఏర్పాటు చేశారు ఇక్కడ. ఇదిగోండి స్వామివారు అయితే ఇలా ఉంటారు లోపల. మనం వీడియో తీయడానికైతే కుదరదు. చూసారా, అమ్మవారితో పాటు కూడిన స్వామి అన్నమాట. శ్రీ సువర్చల సమేత ఆంజనేయస్వామి టెంపుల్ చాలా ఫేమస్ అండి. ఇక్కడ మనకి తెలిసి మన ఆంధ్రాలో చాలా తక్కువ అన్నమాట అమ్మవారితో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్. మీరు ఎప్పుడన్నా వస్తే ప్లీజ్ విజిట్ చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఈ కార్యక్రమం పూర్తయ్యాక ఈవినింగ్ అయితే ర్యాలీ చేశామండి. మన హిందువుల్లో ఎంత ఐకమత్యం ఉన్నది అనేది అందరికీ తెలియచేయాలని చెప్పేసి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఈ టెంపుల్ నుంచి మారుమూల చుట్టుపక్కల ప్రాంతాలకి చుట్టూ కూడా ర్యాలీతోటి అందరం హిందువులు అందరం కూడా ఎక్కడ లేని జనం అంతా కూడా చూడండి ఎంతమంది జనం వచ్చారో, చాలామంది ఉన్నారు ఇంకా ముందల ఫ్రంట్ అయితే.
కానీ
అందరం కూడా మన హిందూ ధర్మాన్ని అందరికీ వ్యాప్తి చేయాలని చెప్పేసి, అందరికి తెలియచేయాలని చెప్పేసి, మన హిందువుల్లో ఎంత ఐకమత్యం ఉన్నది అనేది అందరికీ తెలియాలి అని చెప్పేసి ఈ ర్యాలీ అయితే ఉద్దేశం అండి. హిందూ సోదరి సోదరీమణులు అందరూ కూడా చాలా అంటే చాలామంది జనం అయితే ఫుల్గా వచ్చేసారండి. చాలా హ్యాపీగా ఉంది. ర్యాలీ కూడా చాలా విజయవంతంగా చాలా చక్కగా జరిగింది. చూసారా ఎంతమంది ఉన్నారో. ఇది ప్రతి సంవత్సరం కూడా ఇలానేనండి. ప్రతి సంవత్సరం కూడా ఒక 4 ఇయర్స్ నుంచి అయితే జరుగుతుంది ర్యాలీ అయితే. చాలా బాగా చేస్తున్నారు. చూడండి ఎంతమంది జనం వచ్చారో. ఇంతకు ముందు అయితే మా కోలాటం కూడా అయిపోయిందండి. కోలాటం అయ్యాక ఇంకా ర్యాలీ స్టార్ట్ చేశారనమాట. కోలాటం వీడియోస్ కూడా పెట్టాను చూడండి. మీకు నచ్చితే కనుక ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డెవోషనల్ వీడియోస్, కోలాటం రీల్స్ అన్నీ ఉంటాయండి. మీకు నచ్చినవి, మీకు అన్ని వీడియోస్ కూడా నచ్చుతాయని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా మ్యాక్సిమం మా సేవా videos, Kolatam reels and devotional temple videos ఉంటాయి. ప్లీజ్ అండి, ఏమీ మిస్ చేయకండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
మాకు కోలాటం కూడా అయిపోయిందండి. కోలాటం అయ్యాక ఇంకా ర్యాలీ అయితే స్టార్ట్ అయింది. ప్లీజ్ అండి, నచ్చితే ఇంకా చాలా వీడియోస్ వచ్చేస్తాయి. Please like.